19వ తేదీ జూన్ నెల 2025వ సంవత్సరం. ఈరోజు దేవుని వాగ్దానం కీర్తనలు 30వ అధ్యాయము 10వ వచనము. యెహోవా ఆలకింపుము, నన్ను కరుణింపుము, యెహోవా నాకు సహాయుడవై ఉండుము. సహోదరి సహోదరులారా, ఈ లోకంలో మనకు ఎన్నో శ్రమలు ఎదురవుతూ ఉంటాయి. ఎన్నో పోరాటాల గుండా మనం వెళ్లాల్సి ఉంటుంది. ప్రభువుని మన రక్షకునిగా అంగీకరించిన తర్వాత అపవాది ఏదో ఒక విధంగా మనల్ని బాధ పెట్టాలి అని, మనల్ని విశ్వాసంలో బలహీనపరచాలి, ప్రభు నుండి ఏదో విధంగా దూరం చేయాలి అని ఎన్నో ప్రయత్నాలు చేస్తూ ఉంటాడు. మనము ప్రతి పరిస్థితిలోనూ ప్రభువుని ఆశ్రయించే వారముగా ఉండాలి. ఎన్ని శ్రమలు ఇబ్బందులు ఉన్నప్పటికీ ప్రభువులో బలంగా ఉంటూ దినదినము విశ్వాసంలో అభివృద్ధి చెందాలి. కేవలం మనుషులను ఆశ్రయించడం వలన ఉపయోగం ఉండదు, కానీ ప్రభువునకు ముందు ప్రాముఖ్యత ఇస్తూ ప్రభువుని ఆశ్రయించాలి. మన శ్రమల నిమిత్తము ప్రభు సన్నిధిలో విశ్వాసంతో మొరపెట్టాలి. విశ్వాసంతో చేసే ప్రార్థన ఎంతో శక్తివంతమైనది. ఎప్పుడైతే మనము ప్రభువుపై పూర్తిగా ఆధారపడి ప్రార్థిస్తామో ప్రభువు తప్పకుండా మనల్ని కరుణిస్తాడు, ఆశ్చర్యరీతిగా మనకు సహాయం చేస్తాడు. ప్రార్థన. పరిశుద్ధుడు ప్రభువా, మీ పరిశుద్ధమైన పాదాలకు వేలాది వందనాలు, స్తుతులు, స్తోత్రాలు చెల్లించుకుంటున్నాము తండ్రి. మరొక నూతన దినంలోనికి మమ్మల్ని క్షేమంగా ప్రవేశింపచేసిన దేవా, మీకే స్తోత్రం ప్రభువా. ఎన్ని శ్రమలు ఇబ్బందులు ఎదురైనప్పటికీ వాటి చేత కదల్చబడే వారముగా కాకుండా మీలో బలంగా ఉండడానికి మాకు సహాయం చేయండి తండ్రి. మీరే ప్రతిదినము మా విశ్వాసాన్ని బలపరచండి ప్రభువా. కేవలం మనుషులను ఆశ్రయించి మనుషుల మీద నమ్మకం పెట్టుకునే వారముగా కాకుండా మీకు మొదటి స్థానాన్ని ఇస్తూ కేవలం మీపైనే ఆధారపడి మేము జీవించాలి తండ్రి. అటువంటి కృపను మాకు అనుగ్రహించండి ప్రభువా. ఎవరెవరము ఎటువంటి సమస్యతో బాధపడుతూ ఉన్నామో మీకు తెలుసు తండ్రి. మా హృదయాంతరంగాన్ని ఎరిగిన దేవుడవు తండ్రి. మీరే కరుణించి మాకు సహాయం చేయండి తండ్రి. మా సమస్యల నుండి మమ్మల్ని అద్భుత రీతిగా విడిపించి మా దుఃఖాన్ని సంతోషముగా మార్చమని ఈ ప్రార్థనలో ఏకీభవిస్తున్న ప్రతి ఒక్కరిని పేరు పేరున దీవించి ఆశీర్వదించి అభిషేకించమని, వారు చేసే ప్రతి పనిలో మీరే వారికి తోడుగా ఉండి వారిని అన్ని కీడుల నుండి అపాయాల నుండి మీరే వారిని రక్షించమని ఈ మా మనవులన్నీ యేసుక్రీస్తు వారి పరిశుద్ధ నామంలో అడిగి వేడుకొనుచున్నాము తండ్రి. ఆమేన్.